Hi friends, welcome to Quizy Bee. ఈ రోజు వీడియోలో కూడా కొన్ని ఆసక్తికరమైన పొదుపు కథలు ఉన్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేయండి. Let us start ఆ వీడియో. ఇంటికి కాపలా కాస్తుంది కాని కుక్క కాదు. పట్టుకుని వేళ్లాడుతూ ఉంటుంది కాని పడుకోదు. ఏమిటది? తాళం. అరచేతి పట్నాన 60 రంధ్రాలు. నేను ఎవరిని? జల్లెడ. ఎక్కలేని చెట్టు. ఏటా బుట్టెడు కాయలు కాస్తుంది. ఏమిటది? మిరపకాయలు. గాలిలో పుడుతుంది, గాలితోనే పెరుగుతుంది. గాలి ఎక్కువైతే చచ్చిపోతుంది. ఏమిటది? గాలి బుడగ. 12 చొక్కాలు ఉన్నా నెలకు ఒకటి మాత్రమే మార్చుకుంటాడు. ఎవరది? క్యాలెండరు. అన్నదమ్ములు ఇద్దరు. ఒకరు ఎంత దూరం పోతే రెండవ వాడు అంతే దూరం పోతారు. ఎవరు వారు? కాళ్ళు. ఆరామడల నుండి అల్లుడొస్తే అత్తగారొడ్డించింది విత్తులేని కూర. ఏమిటా కూర? పుట్టగొడుగులు. వెలుతురు ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తాను. చీకటి పడితే మాయమవుతాను. నేనెవరిని? నీడ. చేత్తో పారేసి నోటితో ఏరుకునేవి. ఏమిటివి? అక్షరాలు. ఇక్కడి నుంచి చూస్తే ఇనుము, దగ్గరికి పోతే గుండు, పట్టి చూస్తే పండు, తింటే తీయగనుండు. ఏమిటది?
తాటిపండు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to Quizy Bee.